హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చి స్కూల్ యూనిఫామ్ ప్యాంట్ చూడండి. అది కూడా ఫ్రంట్ వచ్చి మనకి ఇలా కుచ్చిళ్ళు అయితే వస్తాయండి. వాళ్ళైతే ఫ్రంట్ కుచ్చిళ్ళు అయితే కావాలన్నారు. చూస్తున్నారు కదా, ఇలాంటి ప్యాంటు మీకు స్టిచ్చింగ్ అన్నది పూర్తి వీడియో అన్నది చూపిస్తానండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో అన్నది చూసేయండి. స్టార్టింగ్ అయితే మనం నడుం బెల్ట్కి అయితే చిన్న ముక్క అయితే జాయింట్ చేయవలసి వస్తుందండి. ఎందుకంటే నడుం లూజ్ అన్నది తగ్గుతుంది. చిన్న పీస్ అయితే నేను దానికి జాయింట్ చేస్తున్నాను చూడండి, చిన్న క్లాత్ చూస్తున్నారు కదా. మనం ఇలా అయితే జాయింట్ చేసేసుకోవాలండి. డబుల్ స్టిచ్చెస్ వేసుకోవాలండి ప్రతి దానికి కూడా. చూస్తున్నారు కదా, ఇలా పైన కూడా మనం నొక్కు పెట్టి స్టిచ్ అన్నది వేసుకోవాలండి. పైన వచ్చి ఇది నడుం బెల్ట్ అండి. నడుం బెల్ట్ వచ్చి మీకు చూస్తున్నారు కదా, నడుం బెల్ట్ వచ్చి ఇలాగ మనం ఫోల్డ్ అయితే చేసుకోవాలి చూడండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా స్టిచ్చెస్ అయితే వేసేసుకోవాలండి. దీనికైతే సింగిల్ స్టిచ్ అయితే సరిపోతుంది, డబుల్ అయితే అవసరం లేదండి. ఇది మనకు రెడీ అయిపోయింది. దీన్ని అయితే మనం ఇప్పుడు పక్కన పెట్టేసేసుకుందామండి. పక్కన పెట్టేసుకుని మనం కింద పార్ట్ని అయితే రెడీ చేసేసుకుందాం. ప్యాంటు కింద పార్ట్ అయితే మనకి ఫస్ట్ వచ్చి కాళ్ళ కాడ మనం ఫస్ట్ మడత పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే చూస్తున్నారు కదా మీరు, ఇలా ఓపెన్ చేసేసుకుని మనం తిరగబరగా అయితే చూసుకోవాలండి. పైకి లోపలికి అన్నది చూసుకోవాలి ఫస్ట్ వచ్చి చూసుకుని ఇలా అయితే మనం ఓపెన్ చేసేసుకుని, మీకు కటింగ్ కూడా కావాలంటే నేను కటింగ్ కూడా చూపిస్తానండి వీడియో అన్నది. నేను కటింగ్ అన్నది చూపించట్లేదు, ఓన్లీ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మీకు కటింగ్ కూడా ఎంత ఈజీ పద్ధతి అన్నది చూపిస్తానండి మీకు. ఫస్ట్ అయితే ఇది నాకు కొంచెం అడ్జస్ట్ అన్నది కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను కటింగ్ చేసేసుకుని దీన్ని అయితే మనం పైకి లోపలికి బయటకు అన్నది మనం ఒకసారి చూసుకోవాలండి. తిరగవరకు ఎలాగ ఉన్నది అన్నది ఫస్ట్ చెక్ చేసుకుని అప్పుడు మనం ఇలా ఫోల్డ్ అంటే ఇది చాలా దలసరి అయితే ఉందండి ప్యాంటు. నేను దీనికైతే లోపలైతే క్లాత్ వేయట్లేదు. చాలామంది ఏం చేస్తారంటే లోపల బక్రం క్లాత్ కూడా వేస్తారు స్టిప్గా నిలబడటానికని. పిల్లలకి కంఫర్ట్ అన్నది ఉండదండి అది. అందుకని చెప్పేసి నేను లోపల వేస్ట్ క్లాత్ అయితే ఏమీ వేయట్లేదు. ఇలా డబుల్ ఫోల్డ్ చేసేస్తే ఇదే క్లాత్ అన్నది చాలా దలసరి ఉంటుంది మనకి. ఇలా డబుల్ ఫోల్డ్ సరిపోతుందండి ఎవరికన్నా సరే. మీకు అంతకీ కావాలి అనుకుంటే కనుక మీరు లోపల బక్రం క్లాత్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే వేస్ట్ క్లాత్ అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే వేయట్లేదు ఇది. చూస్తున్నారు కదా మీరు. ఇలా కింద కూడా మనం ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి చూడండి. ఇలా కింద కూడా ఒక స్టిచ్ వేసేసుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు మధ్యలో కూడా వేసుకుంటారండి, మనకు అవసరం లేదు. ఇంకా అలా నీట్గా ఉంది చూస్తున్నారు కదా, ఇంకా మధ్యలో అవసరం లేదు. నేను అలా అయితే డబుల్ స్టిచ్చెస్ అయితే వేసేసాను. అలా నెక్స్ట్ ఇంకొక కాలుది కూడా అలాగే వేసేసుకోవాలండి. అది కూడా అయిపోయాక మనం ఇప్పుడు పైన నడుం కాడ అయితే ఇలా జాయింట్ అయితే చేసేసుకోవాలండి. చాలా ఈజీ అండి అసలు. ఇంట్లో కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా అన్నది స్టిచ్ చేసేసుకోవచ్చండి. బయటకి ఎక్కడికి కూడా ఏమైనా అవసరం లేదు. మనకి కటింగ్ స్టిచ్చింగ్ ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా. అలాగైతే నేను కుర్చీలు పెట్టడానికి అయితే ఆన్మాలు అయితే పెట్టేసుకున్నానండి. ఆన్మాలు పెట్టేసుకుని మనకి ఎంతవరకు కుర్చీళ్ళు వస్తాయో అంతవరకు అయితే పెట్టేసుకోవాలి. అమ్మాయి ఏంటంటే నాకు ఎక్కువ కుర్చీళ్ళు అయితే కావాలా ఆంటీ అన్నారు. అది ఏంటంటే నడుం సెంటర్లో అయితే నేను మర్చిపోయానండి, దానికోసం నేను అయితే కటింగ్ చేస్తున్నాను. అది అలా మనం ఫిల్స్ అన్నది పెట్టేసుకోవాలండి. పెట్టేసేసుకుని నార్మల్గా స్టిచ్ అన్నది లాగేసుకోవాలి. కొంతమంది ఏంటంటే ఫ్రంట్ పెడతారు, బ్యాక్ పెడతారండి. నేను ఓన్లీ ఫ్రంటే, వాళ్ళకి ఏంటంటే ఫ్రంటే ఉన్నాయి, బ్యాక్ అయితే లేదు. కొంతమంది ఫ్రంట్ కొంచెం పెట్టుకొని బ్యాక్ కూడా కొంచెం పెట్టుకుంటారు, అలా ఏం లేదు. నేను మొత్తం ఫ్రంటే పెట్టేసాను చూడండి. దీన్ని డబుల్ స్టిచెస్ అయితే వేసేసుకోవాలి మనం ఇలాగా. ప్రతిదానికి రఫ్ లాగటం అయితే మర్చిపోకండి, ప్రతిదానికి రఫ్ లాగాలి. చూస్తున్నారు కదా, ఇలా మనం స్టిచెస్ అన్నది వేసేసుకున్న తర్వాత దీన్ని కుర్చీల్ని ఆ మనం ఆ కుర్చీల కింద క్లాత్ని పైకి ఇలా నొక్కు పెట్టుకొని చూపిస్తాను చూడండి మీకు. అలా పైకి పెట్టుకోవాలి. పెట్టుకొని అలా డబుల్ స్టిచెస్ అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. నేను అంచు బోర్డర్ అంటే ఒక స్టిచ్ వేసుకుని దానిపైన అంటే మళ్ళీ ఒక పాదం వరుసలో అయితే నేను ఇంకో స్టిచ్ అయితే వేసుకుంటున్నాను చూడండి. ఇలా నీట్గా అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు వచ్చి మనము ఇక్కడ నుంచి కింద వరకు జాయింట్ చేసేసుకోవాలండి ఫస్ట్. చూస్తున్నారు కదా, అలా కింద వరకు జాయింట్ చేసేసుకోవాలి. హెచ్చు తగ్గులు ఏదన్నా ఉన్నా కూడా ఇప్పుడే మనం చూసుకుని చెక్ చేసుకుని కటింగ్ అన్నది చేసేసుకోవాలండి, లేకపోతే మనకు తేడా వచ్చేస్తుంది. కింద వచ్చి మనం ఆది ప్యాంట్ అయితే ఎంత లూజ్ అయితే ఉందో అంత లూజ్గా ఆన్మాలు అయితే పెట్టుకోవాలండి. ఇంకా మిగతాదంతా కూడా మీరు కొలుసుకోక్కర్లేదు. ఇక్కడైతే మీరు ఎంతలో స్టార్ట్ చేస్తారో మొత్తం ప్యాంట్ అంతా కూడా అదే లెవెల్లో, అంటే మనం కటింగ్ చేసేటప్పుడే మనం అంత వెడల్పులో మనం ఖర్చులకైతే వదిలేస్తాం కాబట్టి అలా వేసేస్తాం. మీరు ఇక్కడ సెంటర్ చూసారు కదా, నేను రఫ్ లాగాను. అక్కడైతే మీరు గట్టిగా అయితే రఫ్ లాక్కోండి, ఎందుకంటే పిల్లలు ఆడుకున్నా చేసినా కూడా విడిపోకుండా అయితే ఉంటుంది. దాని మీద డబుల్ స్టిచెస్ అయితే వేసేసుకోండి. వేసేసుకుంటే మీకు ప్యాంట్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా అన్నది ప్యాంట్ స్టిచ్ చేసేసుకున్నాము. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా.